ముందుగా ఈ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు పెట్టి రైతు శిక్షణ ఇస్తూ వ్యవసాయ రంగానికి తోడ్పడుతున్నటువంటి శ్రీ పద్మశ్రీ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి కార్యక్రమ కర్త కర్మ అయినటువంటి శరత్ గారు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు MCV Prasad గారికి, అలాగే కుమారస్వామి గారికి, మరో రామారావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే వేదిక మీద ఉన్న రైతు సోదర సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక ఈ జిల్లాకే కాకుండా మార్టూరు ప్రజలకు ఒక శుభదినంగా చెప్పుకోవచ్చు. గత 10 సంవత్సరాలుగా ఎనలేని సేవ చేస్తున్న శరత్ గారు ఈరోజు గాండీవ రైతు ఉత్పాదకుల సంఘానికి చైర్మనే కాకుండా కొన్ని వందల మందిని దాంట్లో సభ్యులుగా చేర్చి ప్రకృతి మాతకు మంచి, అంటే భూమికి మంచి ఆహారం అందించాలి. భూమి మంచి ఆహారం అందించినట్లయితే మనకి మంచి ఆహారం దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాన్ని ఏర్పాటు చేసి మీ అందరి ముందుకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మన కార్యక్రమం ముందుగా ఆవు పూజ, గోపూజ, అలాగే భూమికి పూజ. ఎందుకంటే చాలామంది రైతులు తను తీసుకొచ్చిన మట్టినన్నింటినీ కలిపి ఒక అన్ని రకాల మట్టిని తీసుకొచ్చి ఒక మిశ్రంగా చేసుకొని దాన్ని పూజ చేసి మళ్ళీ ఈ మట్టిని తీసుకువెళ్ళి మన భూమిలో చల్లుకున్నట్లయితే ఆ భూమి ప్రక్షాళనై మంచి ఆరోగ్యవంతమైన పంటలు పండించడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు భూమి పూజ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి శరత్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శరత్ గత దాదాపు 8-9 సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉంది. మరి raitu nestham ఫౌండేషన్ ద్వారా అనేక ట్రైనింగ్ కార్యక్రమాల్లోకి వచ్చి ప్రకృతి వ్యవసాయం మీద, ప్రకృతి వ్యవసాయం వలన రైతులకు ఎలాంటి లాభం చేకూరుతుంది, ముఖ్యంగా బొప్పాయి పంట మీద ఎలాంటి రైతులు ఎలాంటి లాభాలు చేకూర్చవచ్చు, పొందవచ్చు అనే దాని మీద అనేక మంది రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం అనేది అంత ఈజీ ఏం కాదు. ఇప్పటిదాకా రసాయనిక ఎరువులు, పురుగు మందులతోటి మన భూమి ఆరోగ్యం చెడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్గానిక్ కార్బన్, సేంద్రియ పదార్థం మన భూమిలో లేదు కాబట్టి మనకి ఎన్ని యూరియా కట్టలేసినా, ఎంత మందులేసినా కానీ దిగుబడులు రాక అనేక రైతులు అనేక నష్టాలు సవిచూస్తున్నారు. ఎందుకంటే మనకు కావాల్సిన సేంద్రియ ఎరువులు అంటే మనకి ఎక్కడి నుంచి వస్తాయి అంటే మన పురుగు మందులు ఎరువులు లేకుండా ఎలా పండించాలి? మనకు కావాల్సింది కేవలం ఆవు మూత్రం, పేడ, అలాగే మనం పైన స్ప్రే చేయడానికి ఆకుల కషాయాలు, ఈ రెండే కావాలి. ఈ రెండు ఎక్కడి నుంచి దొరుకుతాయి? ఎందుకంటే మనం మన భారతదేశంలో చూస్తున్నట్టయితే ఒక 50-60 సంవత్సరాల క్రితం మన దేశ మనుషుల కంటే పశు సంపద ఎక్కువ ఉండేది, అంటే పశువులు ఎక్కువ ఉండేవి. అయితే రాను రాను మనకి రసాయన ఎరువులు, ఈ పురుగు మందులు దిగుమతి చేసుకొని మనకి పశు సంపద తగ్గిపోతూ ఉంది. ఆ పశు సంపద ఈరోజు లేకపోవడం వల్లనే భూమికి కావాల్సిన ఏదైతే పశువు పేడ కానీ పెంటకుప్ప కానీ ఇవన్నీ కూడా లేకుండా పోయినాయి. కానీ ఈరోజు మళ్ళీ పశు సంపద పెరగాలి. ఎందుకంటే మనకు కావాల్సిన ఎరువులు, సేంద్రియ ఎరువులు మళ్ళీ కావాలంటే మన పశు సంపద పెంచుకోవాలి. గ్రామాల్లో మనం ఆవులు కనుక పెంచితేనే మనకి ఎరువులు లభ్యమవుతాయి. లేకపోతే మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే మనం మన దేహానికి ఆరోగ్యం మనకి ఏదైతే ఇంపార్టెంటో అలాగే భూమికి కూడా మంచి ఆరోగ్యం కావాలి. మంచి ఆరోగ్యం కావాలంటే మంచి దానికి కూడా భూమికి ఆరోగ్యం ఆహారం ఇవ్వాలి. ఏదైతే పశువులు పేడామృతం, జీవామృతం కానీ, అనేక ఘనజీవామృతం కానీ ఇవన్నీ కూడా చేయవలసి ఉంటుంది. ఆ చేయడానికి ఈ పశు సంపద ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఇంటికి ఒక ఆవు కనుక ఉన్నట్లయితే ఆ ఆవు ద్వారా కనీసం కొంత పొలమైనా మనం సేద్యం చేయడానికి అవకాశం ఉంటుంది. అందువలన ప్రతి రైతు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే మనకి అనారోగ్యం రాకుండా ఎప్పుడైతే మనం మంచి ఆహారం తీసుకొని రోగనిరోధక శక్తిని పెంచుకుంటామో, అలాగే ఏదైతే చీడపీడలు రాకుండా మనం ముందుగానే అనేక రకాల కషాయాలు స్ప్రే చేయాల్సి ఉంటుంది. ప్రతి వారం 10 రోజులకు ఒకసారి మనం ఈ పెస్టిసైడ్స్ రాకుండా, పురుగు మందులు కానీ తెగులు కానీ రాకుండా మనం పైన స్ప్రే చేయాల్సి ఉంటుంది. అంటే ఆకుల కషాయాలతోటి నేమాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, అలాగే దశపర్ణ కషాయం అని, పంచగవ్య అని అనేక రకాల ఆకుల కషాయాలు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మనకి చుట్టుపక్కల దొరికే ఈ ఆకుల కషాయాలతోటే మనం పైన పురుగులు కానీ లేదంటే తెగుళ్ళు కానీ అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ప్రతి వారం 10 రోజులకి చెయ్యాలి అంటే మన కూలీల సమస్య ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కూలీలు ఎక్కువ అవసరం ఉంటుంది. లేదంటే సొంత మనిషే, ఇంటి మనిషే ఈ వ్యవసాయం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఒక పక్కన ఆవు పేడ మూత్రం తీసి చేయాలి, దాంతో కషాయాలు తయారు చేసుకోవాలి, లేదంటే ఈ సేంద్రియ ఎరువులు తయారు చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే ఎక్కువగా కూలీలు అవసరం ఉంటుంది. అంటే ఈరోజు గ్రామాల్లో కూలీలు ఉన్నారంటే చాలా తక్కువ మంది ఉన్నారు. దానికి కూడా దాదాపు ఆడవాళ్ళకి 500 రూపాయలు, అలాగే మగవాళ్ళకి 1000 రూపాయలు. అది కూడా 8 గంటలు పనిచేస్తారంటే లేదు, కనీసం ఈ సెల్ ఫోన్ తోటి ఒక 4 గంటలు 5 గంటలే పనిచేసే అవకాశం ఉంది. దానివల్ల డబ్బుల నష్టం కూడా ఉంటుంది. ఎందుకంటే అనేక రకాల సవాళ్ళు ఉన్నాయి. కానీ ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోవాలంటే మన భూమి ఆరోగ్యంగా ఉండాలి. భూమి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. అందువల్ల దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా కనీసం తన తిండి కోసం కనీసం ఒక పావు ఎకరం కానీ అరెకరం కానీ ఎటువంటి రసాయన ఎరువులు పురుగు మందులు లేనటువంటి పంటలు కనుక పండించుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాము, అలాగే మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, భవిష్యత్ తరాలకి మంచి భూమిని అందించడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఎందుకంటే గతంలో ప్రతి పొలంలో గట్ల మీద కానీ, అలాగే చెరువు గట్ల మీద కానీ, లేదంటే కుంటల మీద కానీ అనేక రకాల కూరగాయలు వేసేవాళ్ళు. కానీ ఈరోజు మనం ఏక పంటల వలన వేస్తే పొగాకు, లేదంటే మిర్చి, లేదంటే పత్తి, అన్నీ కూడా ఏక పంటల విధానంతో మనం మన దగ్గర ఏది కూడా పంటలు పంచుకోవడానికి కానీ లేదంటే మిశ్రమ పంటల జోలికి మనం వెళ్తలేదు. అందువలన మనకి అనేక నష్టాలు చూస్తున్నాం. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయాలు ముఖ్యంగా మిశ్రమ పంటల సాగు అనేది చాలా ముఖ్యమైనది. మనం మిశ్రమ పంటలు సాగేసుకున్నప్పుడే మనం అన్ని రకాల, మనకు ఒకవేళ పత్తి వేస్తే కనుక మధ్యలో కంది వేసుకోవచ్చు, అలాగే మనం మిరపగానక వేసుకుంటే అనేక రకాల పూల మొక్కలు కానీ లేదంటే ఇంకా అనేక రకాల పంటలు వేసుకొని మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చీడపీడలు తట్టుకోవడానికి ఏదైతే ఎర్ర పంటలు వేస్తామో అలా ఈ పంటలన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక సైంటిస్ట్ దగ్గర కానీ, ఎందుకంటే మనం శాస్త్రవేత్తల మాట రైతులు ఎవరు వినే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు 2 కట్టలేమంటే మనం 4 కట్టలు వేస్తాం. ఎందుకంటే మనకు దిగుబడి ఎక్కువ రావాలి కాబట్టి మనం అలా ఎక్కువగా ఈ ఎరువు కట్టలు వేయటం, దానివల్ల ఖర్చు పెరిగిపోవటం, ఒక ప్రతి 4 రోజులకి 3 రోజులకి మిర్చి పంట మీద ఎక్కువ పెస్టిసైడ్ స్ప్రే చేయడం వల్ల మనం తినే ఆహారంలో ఎంతో రసాయనాలతో తింటూ ఉన్నాం. ఎందుకంటే మన గుంటూరు మిర్చి అందరూ తెలిసిందే, ఆ మిర్చి ఇతర దేశాల్లో కూడా మంచి ఫేమస్ అవుతుంది. కానీ ఆ మిర్చి వలన ఆ పంటలో విపరీతమైన ఈ పురుగు మందులు చల్లడం వల్ల అనేక రసాయన క్రిముల వల్ల మన దేహం ఆరోగ్యం చెడిపోతూ ఉంది. అనేక రకాల క్యాన్సర్ వ్యాధులు కానీ అన్నిటికి కూడా ఈ ఆహారం అవుతుంది. అందువల్ల ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. కనీసం కొంత భూమినైనా మన ఆరోగ్యానికి, మన ఇంటికి, ఎందుకంటే మనం ప్రకృతి వ్యవసాయం అనేది అంత ఈజీ కాదు కాబట్టి మనం ఇప్పుడు దాకా భూమిలో ఉన్న సేంద్రియ కర్బనాన్ని పోగొట్టుకున్నాం కాబట్టి ఇంకా ఒక దాన్ని మళ్ళీ మెరుగుపరుచుకోవాలి. ఒక 4-5 సంవత్సరాలు టైం పట్టుద్ది. ఎందుకంటే మనం మన దగ్గర పశువులు లేవు, దానికి కావాల్సిన ఎరువులు లేవు. అందువల్ల ఒక 3-4 సంవత్సరాల వరకు టైం పట్టుద్ది. ఆ టైం వరకు మనం ఏదైతే పండిస్తున్నామో దాన్ని డైరెక్ట్గా అమ్ముకోకుండా దాన్ని మనం ప్రాసెసింగ్ చేసుకొని అమ్ముకుంటేనే మనం ఎవరైతే రసాయనిక ఎరువులతో పండిస్తారో దానికి ఈక్వల్గా మనం అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మిర్చి పండిస్తారు రైతు. ఆ మిర్చి పండించిన రైతు డైరెక్ట్గా అమ్ముకోకుండా దాన్ని కారం చేసి అమ్ముకోవడం, దాన్ని కారం చేసుకోవడం అమ్ముకోవడం అంటే ఒకరితో కాదు. ఇట్లాంటి ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ కనుక ఏర్పాటు చేసుకొని దాంట్లో సభ్యులు కనుక అయితే వారికి కావాల్సిన మిషనరీస్ కానీ, ఎందుకంటే మిషన్ కొనాలంటే 40 నుంచి 50 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 40,000 50 రూపాయలు ఖర్చు ఇండివిజువల్గా రైతు కొనాలంటే కష్టమైన పని. ఇలాంటి ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్లో మనకి సబ్సిడీల రూపంలో కానీ అవన్నీ ఇస్తారు. అందువల్ల మీరు ఈ డైరెక్ట్గా అమ్ముకోకుండా ఈ ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ తరఫున మీరు ఈ మిషనరీ కొనుక్కొని మనం కనుక ప్రాసెస్ చేసి కనుక మంచి ప్యాకింగ్ చేసుకొని అమ్ముకున్నట్లయితే మనకు డబ్బులు అదనంగా డబల్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వేరుశనగ పండిస్తే వేరుశనగ విత్తనాలు తీసి అమ్ముకోవటం, అలాగే ఎవరైనా ఆహార పదార్థాలు తయారు చేసుకుంటే చిక్కీలు కానీ లేదంటే పప్పు చెక్కలు కానీ దాన్ని తయారు చేసుకొని అమ్ముకోవచ్చు. ఎందుకంటే మన గ్రూపులోనే సొసైటీలోనే దాదాపు 200 మంది నుంచి 300 మంది ఉంటారు. మన ప్రొడక్ట్ మన వాళ్ళే కొంటారు. లేదంటే ఎక్కువ కనుక సొసైటీ కనుక ఫామ్ అయితే దాంట్లో సభ్యులు అందరి దగ్గర తలా కొంత ఐటమ్ ఉంటుంది కాబట్టి ఎవరైనా కొనాలన్నా కానీ ఎక్కువ మొత్తంలో కొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇన్పుట్స్ కూడా మనకు కావాల్సిన ఆర్గానిక్ ఎరువులు కానీ ఇవి కానీ కొనుక్కోవడానికి కూడా బల్క్లో కొనుక్కొని మన సభ్యులందరికీ కూడా పంచడానికి ఈ సొసైటీ బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల ఏదైనా రైతు, ప్రకృతి వ్యవసాయం చేసే రైతు పండించిన పంటని డైరెక్ట్గా అమ్ముకోకుండా ప్రాసెస్ చేసుకొని అమ్ముకుంటేనే మనకి అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి దిగుబడి తక్కువ ఉంటుంది. మొదటి 3-4 సంవత్సరాల్లో వరి కనుక వేస్తే కనీసం 10 నుంచి 20 బస్తాలు పండే అవకాశం ఉంది. ఒక 3-4 సంవత్సరాల తర్వాత మనకి దాదాపు 40 నుంచి 50 బస్తాలు పండే అవకాశం ఉంది. అప్పటిదాకా రైతు నష్టమే కాబట్టి దాన్ని ఆ విధంగా మనం బియ్యాన్ని, మనం వడ్లని బియ్యం రూపంలో మార్చుకొని అమ్ముకుని ఈరోజు మనకి దాదాపు 80 నుంచి 90 రూపాయలు బియ్యం అమ్ముతున్నారు ఆర్గానిక్ రైస్ని. అందువల్ల మీరు ఆ విధంగా దృష్టి పెట్టుకొని ఆ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు కనుక ఈ ప్రాసెస్ చేసుకొని అమ్ముకుంటేనే మనకు అదనపు ఆదాయం లభించే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకటే కాదు, మనకు టమాటాలు కానీ లేదంటే టమాటాలు పండిస్తే దాన్ని ప్రాసెస్ చేసుకొని దాన్ని సాస్ కూడా చేసుకొని అమ్ముకోవడం, దాన్ని ఎండబెట్టుకొని మనం వాటిని అనేక రకాల ఆహార పదార్థాల్లో కూడా వాడుకోవచ్చు. అట్లా ఏవేమైనా సరే, ఎందుకంటే సోలార్ డ్రైయర్లు వచ్చినాయి. ఎందుకంటే ప్రభుత్వాలు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఈ సోలార్ డ్రైయర్లు కానీ ఇవన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్లు కానీ ఇవన్నీ కూడా సబ్సిడీలు ఇస్తున్నాయి. కాకపోతే ప్రభుత్వాల్లో కొన్ని సబ్సిడీలు రాకపోయినా కానీ మనం సబ్సిడీల మీద ఆధారపడకుండా మన సొంతంగా ఈ సొసైటీల ద్వారా కనుక సమకూర్చుకున్నట్లయితే మనకు అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే శరత్ కూడా చాలా కష్టపడి పైకి వచ్చాడు. అలాగే ఒక ఫౌండేషన్ కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా రైతులకు సేవ చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చాడు. కాబట్టి ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కూడా పెద్ద ఎత్తున ఈ రైతులకి మంచి సర్వీస్ అందించి ఇతర దేశాలకు కూడా ఈ తన యొక్క ప్రొడక్ట్స్ని పంపించినట్లయితే మనకి సొసైటీ కూడా బాగుంటుంది, అలాగే మిగతా తోటి రైతులకు కూడా బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా అతను ముందుకు సక్సెస్ అవుతాడని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎవరైతే పండిస్తారో ఆ రైతు పండించిన తర్వాత మనకి ఆర్గానిక్ సర్టిఫికేట్ కావాలి, అంటే సేంద్రియ సర్టిఫికేట్ రావాలి. ఎందుకంటే మనం పండిస్తున్నా అనే విషయాన్ని ఆ సర్టిఫికేట్ మనకి గవర్నమెంట్ ఇస్తుంది. ఏదైతే ఎవరైతే ఫస్ట్ ఇయర్ వేసిన కనుక ప్రకృతి వ్యవసాయం చేసిన రైతుకి మొదటి సంవత్సరమే ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తోటి మన దేశంలో ఎక్కడైనా అమ్ముకోవడానికి అవకాశం ఉంది. అదే ఒక 3-4 సంవత్సరాల తర్వాత ఓ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తోటి మన ఇతర దేశాల్లో కూడా అమ్ముకోవడానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ సేంద్రియ సర్టిఫికేట్ కూడా, ఆర్గానిక్ సర్టిఫికేట్ కూడా చాలా ఇంపార్టెంట్ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు. అందువలన ఈ సర్టిఫికేట్ మీద కూడా ప్రతి ఒక్క రైతు దృష్టి పెట్టాలి. వేసేటప్పుడే ప్రచారం చేసుకోవాలి. ఎందుకంటే గ్రామాల్లో చాలామంది ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు ఎవరి ప్రచారం వాళ్ళే చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మన చేతిలో వజ్రాయుధం ఉంది, సెల్ ఫోన్ అనేది. ఆ సెల్ ఫోన్ తోటి వాట్సాప్ గ్రూపులో కానీ, అలాగే ఫేస్బుక్లో కానీ, అనేక రకాల మాధ్యమాల ద్వారా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి ఈరోజు, వాటి ద్వారా విస్తృతంగా ప్రచారం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైతే మొట్టమొదటిగా ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి మేము కొంత భూమిని ప్రకృతి వ్యవసాయాన్ని కేటాయిస్తూ చేస్తున్నామనే విషయాన్ని ముందుగానే గ్రామాల్లో ఉన్న ప్రజలకు తెలియాలి, అలాగే చుట్టుపక్కల ఉన్న అధికారులకి తెలియజేయాలి. అప్పుడే మీరు చేస్తున్న విషయం 10 మందికి తెలుస్తుంది. ఎందుకంటే లేకపోతే మిగతా రైతులు ఎవరు కూడా నమ్మరు. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడులే, ఆయన అన్ని కలిపి కొడుతున్నాడు, రసాయనాలు కూడా కలిపి వేస్తున్నాడు అని చెప్పేసి ఒక అపోహను సృష్టిస్తారు. ఎందుకంటే ఒకరు చేసే పనిని 10 మంది రైతులు మెచ్చుకోవాలి అంటే 10 మందికి చెప్పాలి. తను చేస్తున్న విషయాలు కానీ అవన్నీ కూడా 10 మంది రైతులు చెబితేనే వారికి నమ్ముతారు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా చేసే పనిని ప్రచారం చేయాలి, విస్తృతంగా ప్రచారం చేసుకోవాలి. ఎందుకంటే తను పండించిన పంటని అమ్ముకోవాలంటే మన దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. ఎవరైనా ఏ యూట్యూబ్ ఛానల్ కనుక ప్రచారం కనుక చేసినట్లయితే ఓ 10 మంది రైతు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరం కూడా ప్రమోట్ చేస్తారు. ఒక రైతు పండించిన పంటని కొన్ని వేల మందికి వెళ్తుంది. కానీ ఈరోజు పండించేవాళ్ళు లేరు.
ఆర్గానిక్ ఫార్మ చేస్తున్నా కానీ ఎక్కువ మంది రైతులు ముందుకు రావట్లేదు. పండిస్తే చాలామంది కొనేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అందుకనే బయట ఆర్గానిక్ ప్రోడక్ట్ అంటే రేట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం పండించే వాళ్ళు తక్కువ కాబట్టి కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అందువల్ల రైతుల్లో కూడా అవేర్నెస్ లేదు. ఎందుకంటే రైతుల్లో కూడా ప్రభుత్వాలు కూడా ఈ ఆర్గానిక్ దాని మీద ఎక్కువగా ప్రమోట్ చేసి, అలాగే మార్కెట్ సౌకర్యాలు కల్పించి, అలాగే రైతు బజార్లో కానీ అనేక కలెక్టర్ ఆఫీసుల్లో కానీ ఇవన్నీ కూడా మనకి ఒక మార్కెట్ సదుపాయం అమ్ముకోవడానికి, రైతు అమ్ముకోవడానికి ఏదైతే సేంద్రియ ఉత్పత్తులు పండించిన వాటిని అమ్ముకోవడానికి ఒక మంచి షెల్టర్ కనుక ఇచ్చినట్లయితే మన మున్సిపల్ మార్కెట్లో కానీ వీటన్నిటిలో కూడా ఒక సదుపాయం కనుక కల్పిస్తే రైతు అమ్ముకోవడానికి, అలాగే రైతు పండించడానికి ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా అనేక స్కీములు వచ్చినాయి ఈ ప్రకృతి వ్యవసాయం మీద. అందువల్ల రైతులు ఎలాంటి అపోహపడాల్సిన పని లేదు. ప్రకృతి వ్యవసాయం చేయడానికి మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎంతో కొంత ఒక పాతినాలు కానీ లేదంటే అరెకరం కానీ ముందుగా వేసుకొని దాని ద్వారా వచ్చే ఫలితాలను చూసుకొని ఎక్స్టెన్షన్ కనుక చేసినట్లయితే మనకి మంచి లాభాలు. ఎందుకంటే ఒక్కసారిగా ప్రకృతి వ్యవసాయంలో 4 ఎకరాలు 5 ఎకరాలు చేయకూడదు. ముందుగా ఒక ఎకరం చూసుకొని, ఎందుకంటే మనకి ఈ కషాయాలు తయారు చేసుకోవాలి, ఆ కషాయాలు ఎలా స్ప్రే చేసుకోవాలి, ఆ గాలి వాతావరణ మార్పులు ఎలా ఉంటాయి, ఇవన్నీ చూసుకొని మనం ముందు చేయాలి. ఎందుకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు టైం పట్టుద్ది. ఎందుకంటే కషాయాలన్నీ తయారు చేయాలి, అవన్నీ మనం స్వయంగా తయారు చేసుకోవాలి, ఏ వర్కర్స్ మీద ఆధారపడకూడదు, అవన్నీ కూడా సకాలంలో స్ప్రే చేయాలి. అప్పుడే మనకి ఎటువంటి చీడపీడలు కానీ తెగులు కానీ రాకుండా ఉంటాయి. అందువల్ల ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా చక్కగా కనీసం కొంత పొలమైనా చేస్తారని ఆశిస్తూ ఈ మంచి అవకాశం కల్పించిన శరత్కి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే వారి కుటుంబ సభ్యులకి, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు రైతులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జవాన్, జై కిసాన్. 16 నుంచి ఇప్పుడు దాదాపు 550 ట్రైనింగ్ ప్రోగ్రాంలు కొన్ని వేల మందికి ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవేర్నెస్ కల్పించడం జరిగింది. మీ అందరూ తెలిసిందే, కొర్నెపాడు దగ్గర చాలామంది ఇక్కడికి వచ్చిన రైతులు కూడా మా దగ్గర ట్రైనింగ్ రావడం జరిగింది. అక్కడ రైతుకి వ్యవసాయం, ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పించడమే కాకుండా తను పండించిన పంటలకు ఏ విధంగా ప్రాసెస్ చేసుకో అమ్ముకోవాలనే దాని మీద కూడా అక్కడ మేము శిక్షణ ఇస్తుంటాం. అలాగే మిల్లెట్స్ మీద, లేదంటే టెర్రస్ గార్డెన్ మీద, ప్రకృతి వ్యవసాయం మీద, వీటన్నిటి మీద కూడా మేము శిక్షణ ఇస్తూ ఉంటాం. మా దగ్గర దాదాపు 45 ఆవులు ఉన్నాయి. కేవలం దేశీయ ఆవుల్ని మనం మంచి అంటే దేశీ సంపదను మనం పెంచుకోవాలి అనే ఉద్దేశంతో కాంక్రీజ్ కావచ్చు, లేదంటే గిర్రావు కావచ్చు, లేదా ఒంగోలు కావచ్చు, పుంగనూరు కావచ్చు, ఈ 4 జాతుల్ని మేము అక్కడ పెంచుతున్నాం. దాదాపు 45 ఆవులు ఉన్నాయి. ఆవుల ద్వారా వచ్చే కషాయాలు కానీ, ఏదైతే ఆవు మూత్రం కానీ పేడ కానీ వీటి ద్వారా మేము ఇక్కడ సేద్యం చేయటం. ఎవరైతే రైతులు వస్తారో అక్కడ మేము ఉచితంగా ఈ గోమూత్రాన్ని కూడా ఉచితంగా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడికి వచ్చినట్లయితే మేము అవన్నీ కూడా చూపించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే శరత్ కూడా చాలా కార్యక్రమాల్లో అక్కడ పార్టిసిపేట్ చేశాడు. వారికి మంచి భవిష్యత్తుని మీరు అందరూ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.